ఇది ఏమిటో తెలుసా? వేప పుల్ల. నోటి దుర్వాసనకు ప్రధాన కారణం గొంతులో కఫం పెరిగిపోవటం, ఊపిరితిత్తుల్లో కఫం పెరిగిపోవటం. మీరు ఈ వేప పుల్లని ఈ పై తొక్క తీయకూడదు, తీయకుండానే నమిలేయాల. బాగా నమిలి బ్రష్ చేసుకుంటే ఈ పై ఉన్న తొక్క చేదు గొంతులో దిగిందో లేదో గొంతులోని కఫం, ఊపిరితిత్తుల్లోని కఫం బయటకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. మీరు రోజు పేస్ట్తో బ్రష్ చేసుకున్నా కానీ ఈ వేప పుల్లను కూడా వారానికి ఒకసారి వేప పుల్లతో బ్రష్ చేసుకోండి. నోటి దుర్వాసనకి ఇది బాగా పనిచేస్తుంది. మీరు ఎన్ని పేస్టులు వాడినా గొంతులోని కఫం, ఊపిరితిత్తులోని కఫం బయటికి రాదు. కానీ ఈ వేప పుల్లతో మీరు బ్రష్ చేసుకోండి. ఈ పై తొక్క తీయకూడదు, తీయకుండానే తొక్కతోనే నమిలేయాలి. నమిలేసిన తర్వాత మన కుంచెలాగా దాన్ని బ్రష్ చేసుకుంటే గొంతులోని కఫం ఆటోమేటిక్గా బయటకు వస్తుంది. అలాగే నోటి దుర్వాసనకి ఇంకొక కారణం కూడా ఉంది, అది నేను ఇంకో వీడియోలో పెడతాను.